అంటే మనకి బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ అలాగే హ్యాండ్ యొక్క చంక రౌండ్ రెండు కూడా కరెక్ట్గా సరిపోతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి, మనకు ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే, హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, ముఖ్యంగా బిగినర్స్కి. అదేంటంటే మనం బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా. అయితే ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసేటప్పుడు చాలామందికి చంక దగ్గర ముడతలు వస్తూ ఉంటాయి, అలాగే స్టిచ్చింగ్లో హెచ్చు తగ్గులు కూడా వస్తూ ఉంటాయి. అయితే మీకు ఈ చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలన్నా, అలాగే స్టిచ్చింగ్లో హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలన్నా హ్యాండ్స్ని ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు హ్యాండ్ పీస్ యొక్క రైట్ సైడు అలాగే బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడు రెండు ఒకే వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒక వైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే లైనింగ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర హ్యాండ్ టక్స్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అంటే మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు ఖర్చు కోసం ఎంత మార్జిన్ అయితే వదులుతామో అంతే మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ పీస్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ దేన్ని కూడా లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మనకి బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ అలాగే హ్యాండ్ యొక్క చంక రౌండ్ రెండు కూడా కరెక్ట్గా సరిపోతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి, మనకు ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మనం లాగకూడదండి, దేన్ని కూడా లాగకూడదు. ఎక్స్ట్రా వచ్చిన పీస్ని లూజ్గా పట్టుకోవాలి. అర్థమైంది కదా. మనకి కింది పీస్ వచ్చేసి ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇప్పుడు ఈ పీస్ని లూజ్గా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మరలా చెప్తున్నానండి, మనం హ్యాండ్ పీస్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ దేన్ని కూడా లాగకూడదు. ఒకవేళ మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే లూజ్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి.
చూసారా, ఇలా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఎక్కువ తక్కువలు రాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇటువైపును కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపున స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ కాబట్టి మనకి క్లాత్ అనేది సాగుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా, ఇలా చెక్ చేసుకున్నప్పుడు మీకు ఏ పీస్ అయితే ఎక్కువ వస్తుందో ఆ పీస్ని లూజ్గా పట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇదైతే చాలా మంచి టిప్ అండి. చూసారా, మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు బిగినర్స్ అయితే ఈ ఖర్చు ఎలా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఈ ఖర్చు అనేది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే వెడల్పుతో రావాలన్నమాట. ఒకవేళ మీకు ఒక చోట పావు ఇంచు, ఒక చోట హాఫ్ ఇంచు అలా వచ్చిందనుకోండి, అలా స్టిచ్ చేస్తే ఏమవుతుందంటే మనకి చంక చుట్టూ కూడా ముడతలు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకొని రెండవ స్టిచ్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా స్టిచ్ చేసుకోండి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు మీకు చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఈ ఖర్చు అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే వెడల్పు ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి ఖర్చు వచ్చేసి హ్యాండ్ వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ జాయింట్ దగ్గర ఈ విధంగా ఒకసారి రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారు కదా, మనకి ఐరన్ చేసినట్లుగా ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది. హ్యాండ్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకోవాలి.
రెండో హ్యాండ్ని జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనకి ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. అంటే హ్యాండ్ పీస్కి అలాగే బ్లౌజ్ పీస్కి రెండింటికి మెయిన్ క్లాత్ పై వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, లోతు తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. రెండో హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా జాయింట్ చేసుకోవాలో చూసారు కదా. ఎప్పుడైనా సరే మీరు డ్రెస్కైనా సరే బ్లౌజ్కైనా సరే హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు నేను చూపించిన విధంగా జాయింట్ చేసుకున్నారు అంటే మీకు చంక దగ్గర ముడతలు రావు, అలాగే స్టిచ్చింగ్లో హెచ్చు తగ్గులు కూడా రావు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.